సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఒంటరిగా ట్రైన్ దిగిన లక్ష్మి అమాయకమైన చూపులతో ఎటు వెళ్ళాలో, ఎవరిని సహాయం అడగాలో అర్థం కాక దిక్కులు చూస్తూ అక్కడే ఉన్న బెంచీ మీద కూర్చుంటుంది. లక్ష్మి మనసులో ఆలోచనలు గతంలోకి వెళ్ళసాగాయి. ఈ కథలోని హీరోయిన్ పేరు లక్ష్మి. ఉదయం లేవడం, తల్లికి పనుల్లో సహాయం చెయ్యడం, బావ ఈ రోజైనా వస్తాడని రోజంతా ఎదురు చూడటం లక్ష్మికి అలవాటైపోతుంది. ఒకరోజు ఇరుగు పొరుగు వారు పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు అని సరదాగా అడిగితే మా బావ వస్తాడు, నన్ను పెళ్లి చేసుకుంటాడు అంటూ కోపంగా అంటుంది లక్ష్మి. శారదా శ్రీనివాస్ దంపతులకు లక్ష్మి ఒక్కతే సంతానం. శ్రీనివాస్ వాళ్ళ చెల్లి కొడుకు ఆకాష్. ఆకాష్ తల్లిదండ్రులు చిన్నతనంలోనే కారు యాక్సిడెంట్లో చనిపోతారు. ఆకాష్ కూడా శ్రీనివాస్ దగ్గరే పెరుగుతాడు. చిన్నప్పటి నుంచి లక్ష్మి, ఆకాష్ కలిసి పెరగడంతో లక్ష్మి ఆకాష్ మీద చాలా ఇష్టం పెంచుకుంటుంది. ఆకాష్ కన్నా లక్ష్మి ఒక రెండు సంవత్సరాలు చిన్నది. లక్ష్మి ఊరిలో పదవ క్లాస్ వరకే ఉంటుంది. కాలేజీకి వెళ్ళాలంటే పట్నం వెళ్ళాల్సి ఉంటుంది. ఆకాష్కి టెన్త్ క్లాస్ అయిపోవడంతో కాలేజ్ చదువుకోవాలి అనుకుంటాడు. శారద అందుకు ఒప్పుకోదు. ఉన్నది అంతా అతనికే పెడితే మన అమ్మాయి పరిస్థితి ఏమవ్వాలి అని గొడవ పడుతూ ఉంటుంది. అయినా లక్ష్మి పట్టుబట్టి ఆకాష్ని కాలేజ్కి పంపించడానికి ఒప్పిస్తుంది తల్లిని. అలా డిగ్రీ వరకు చదువుకుంటాడు ఆకాష్. లక్ష్మి మాత్రం బావ చదువుకుంటున్నాడు, పెద్ద జాబ్ చేస్తాడు, నేను చదువుకోకపోయినా పర్వాలేదు అని చదువు టెన్త్ తోనే ఆపేస్తుంది. ఆకాష్కి డిగ్రీ కంప్లీట్ అవ్వగానే శ్రీనివాస్ దగ్గరకు వచ్చి నేను హైదరాబాద్ వెళ్ళి జాబ్ చూసుకుంటాను మామయ్య అని అడుగుతాడు. శ్రీనివాస్ కొంచెం సేపు ఆలోచించి అంత పెద్ద సిటీలో జాగ్రత్త బాబు అని చెప్తాడు. ఆకాష్ లక్ష్మి దగ్గరకు వచ్చి వెళ్ళొస్తా అంటాడు. లక్ష్మి ఏడుస్తూ రోజుకు ఒకసారైనా ఫోన్ చేయడం మర్చిపోకు, సెలవులు ఇచ్చినప్పుడు ఇంటికి వచ్చేయి అని బాధగా చెప్తుంది లక్ష్మి. శారద మాత్రం నెల నెలా డబ్బులు ఇంటికి పంపించు బాబు, ఇప్పటి వరకు నీకు చాలా ఖర్చు అయ్యింది అంటుంది కోపంగా. అందరికీ వీడ్కోలు చెప్పి హైదరాబాద్ వెళ్ళిపోతాడు ఆకాష్. లక్ష్మి మాత్రం బావ జ్ఞాపకాలతో ఉండిపోతుంది. ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తాడా అని ఎదురుచూస్తూ ఉంటుంది. వెళ్ళిన పది రోజులకు ఫోన్ చేస్తాడు. లక్ష్మి సంతోషంగా మాట్లాడుతుంది. ఇక్కడ చిన్న జాబ్ దొరికింది లక్ష్మి, నా పాత స్నేహితుడు రూమ్లో ఉంటున్నాను అని చెప్తాడు ఆకాష్. జాబ్ వచ్చింది కదా, మరి మనం పెళ్లి చేసుకుందాం బావా అని అడుగుతుంది లక్ష్మి. ఇప్పుడు వస్తున్న జీతంతో బతకడం కష్టమవుతుంది, ఒక సంవత్సరం ఆగు లక్ష్మి, వేరే పెద్ద జాబ్ వెతుక్కుంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు ఆకాష్. నేనే బావ పరిస్థితి అర్థం చేసుకోవాలి అని సరిపెట్టుకుంటుంది లక్ష్మి. మళ్ళీ ఒక నెల రోజులకు ఫోన్ చేస్తాడు. అలా ఒక రెండు మూడు సార్లు ఫోన్ చేస్తాడు.
లక్ష్మి పెళ్లి విషయం అడిగితే తప్పించుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆకాష్ దగ్గర నుండి ఫోన్ కాల్స్ రావు. రోజూ ఆకాష్ ఫోన్ కోసం చూడటంతో రెండు సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ ఆకాష్ మాత్రం ఊరు రాడు, ఫోన్ కూడా చెయ్యడు. లక్ష్మికి భయం పట్టుకుంటుంది. ఆకాష్ మీద బెంగతో ఏడుస్తూ ఉంటుంది. తండ్రి దగ్గరకు వెళ్ళి నేను హైదరాబాద్ వెళ్ళి బావను కలుసుకుంటాను. ప్లీజ్ నన్ను ఆపవద్దు అని వేడుకుంటుంది. దాంతో శ్రీనివాస్ సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళు. అమ్మకి నేను ఏదో ఒకటి సర్ది చెప్తాను అని ఒక చిన్న ఫోన్ లక్ష్మికి ఇచ్చి ఇది నీ దగ్గర పెట్టుకో, ఏ అవసరం ఉన్నా వెంటనే ఫోన్ చెయ్యి అంటాడు. అలా మన హీరోయిన్ బావను వెతుక్కుంటూ ట్రైన్ ఎక్కి సికింద్రాబాద్ స్టేషన్లో దిగుతుంది. స్టేషన్లో కూర్చున్న ఆమె ఆలోచనల్లోంచి బయటకు వచ్చి ఎలాగైనా బావని కనిపెట్టాలి అని లేని ధైర్యం తెచ్చుకుంటూ స్టేషన్ బయటికి నడుస్తుంది చేతిలో ఒక పెట్టెతో. ఎక్కడికి వెళ్ళాలి అని ఆటో వాళ్ళందరూ లక్ష్మిని చుట్టుముడతారు. వాళ్ళందరినీ తప్పించుకొని రోడ్డు మీద నడుచుకుంటూ ముందుకు వెళుతుంది. దాహంగా అనిపించి చిన్న షాప్ దగ్గర ఆగి వాటర్ తాగుతుంది. ఇంతకు ముందు వాళ్ళ బావ ఫోన్ చేసిన నెంబర్కు కాల్ చేస్తుంది. అవతల లిఫ్ట్ చేసిన వ్యక్తి ఎవరు అంటాడు. మా బావకి ఫోన్ ఇవ్వండి అని అడుగుతుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి అమ్మా, ఇది కాయిన్ బాక్సు. ఇక్కడికి ఎవరెవరో వచ్చి ఫోన్ చేస్తూ ఉంటారు. ఎవరికని ఇవ్వాలి మేము అని కోపంగా ఫోన్ పెట్టేస్తాడు అతను. లక్ష్మికి ఏం చెయ్యాలో అర్థం కాక వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ రోడ్డు మీద అలాగే నడుచుకుంటూ వెళ్తుంది. ఎవరూ లేని వాళ్లకు దేవుడే దిక్కు అన్నట్టు పక్కనే ఒక చిన్న గుడి కనిపిస్తుంది. గుడి లోపలికి వెళ్ళి నా బావ దగ్గరికి నన్ను చేర్చు దేవుడా అని ప్రార్థిస్తూ ఉంటుంది. నీరసంగా ఉండటంతో కళ్ళు మూతలు పడతాయి. అలాగే చాలాసేపు గుడిలో పడుకుని పోతుంది. ఎవరో వచ్చి లక్ష్మిని తట్టి లేపుతారు. సడన్గా లేచి కూర్చుంటుంది లక్ష్మి. చుట్టూ చూస్తుంది. తను గుడిలో నిద్రపోయానని గ్రహిస్తుంది. అతను మాట్లాడుతూ ఎవరమ్మా నువ్వు, చాలా సేపటి నుండి ఇక్కడే ఉన్నావు. గుడి మూసే టైం అయింది, ఇక్కడ ఎవరూ ఉండకూడదు అంటాడు. నా పేరు లక్ష్మి అండి, బావని వెతుక్కుంటూ ఊరు నుండి వచ్చాను అంటూ విషయం అంతా చెప్తుంది లక్ష్మి. పిచ్చిదానిలా ఉన్నావు, ఇంత పెద్ద నగరంలో ఎక్కడని వెతుకుతావు, పోనీ ఏమైనా అడ్రస్ ఉందా అని అడుగుతాడు. లేదండి, మా బావ అప్పుడప్పుడు ఈ నెంబర్ నుండి ఫోన్ చేసేవాడు అంటుంది. బతికించావు అంటూ ఆ నెంబర్ తీసుకొని నెంబర్కి కాల్ చేస్తాడు. అది ఏ ఏరియానో కనుక్కుంటాడు. ఇప్పుడు రాత్రి అవుతుంది, ఈ రాత్రి వేళ ఎక్కడికి వెళ్తావు అని అడుగుతాడు అతను. తెలీదండి. ఏం తెలియకుండా ఇంత దూరం ఏం చేద్దామని వచ్చావు అని అతను చికాకు పడుతూ సరే నాతో పద, రేపు మీ బావను వెతకొచ్చు అంటాడు. మీరు ఎవరో తెలియకుండా మీతో ఎలా వస్తాను అండి అంటుంది లక్ష్మి. అబ్బో ఇన్ని తెలివితేటలు ఉన్నదానివి ఏ అడ్రస్సు లేకుండా ఎలా వచ్చావు ఇక్కడికి? సరే నీ చావు నువ్వు చావు అని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు అతను. ఈ గుడి మూసివేస్తే ఈ రాత్రికి తను ఎక్కడ ఉండాలో అన్న భయంతో చూస్తే అతను మంచివాడిలాగే ఉన్నాడు అనుకుని అతని వెనకాలే నడుస్తూ ఉంటుంది లక్ష్మి. అతను బండి స్టార్ట్ చేస్తూ ఉండగా నేను మీతో వస్తాను అంటుంది చిన్నగా. బయటికి ఫోన్ తీసి చిన్నగా వాళ్ళ నాన్నకి కాల్ చేస్తుంది. కానీ వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేయడు.
ఇంటికి వెళ్ళాక తీరిగ్గా మీ వాళ్ళతో మాట్లాడొచ్చు, ఫోన్ లోపల పెట్టు, కింద పడిపోతుంది అంటాడు అతను. లక్ష్మి మనసులో భయంతో సరే అలాగే అంటుంది పైకి. లక్ష్మిని తీసుకొని వెళ్ళే అపరిచిత వ్యక్తి మంచివాడేనా? లక్ష్మికి వాళ్ళ బావ ఎలాంటి పరిస్థితుల్లో దొరుకుతాడు? బావని వెతుక్కుంటూ వచ్చిన లక్ష్మి ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.